గౌరవ మంత్రి గారు,
సార్
మినిస్టర్ గారు,
తర్వాత.
గౌరవ మంత్రి గారు సీతక్క గారు,
అధ్యక్ష, అధ్యక్ష, క్లారిఫికేషన్ తర్వాత ఇస్తాం కదా. అధ్యక్ష,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే ఎన్ని
1 minute speaker sir, దయచేసి మాకు కూడా ఒక 2 నిమిషాలు టైం ఇలా అధ్యక్ష. గౌరవ మంత్రి సీతక్క గారు ప్రవేశపెట్టిన గురుకులాల మీద, రైట్, తమరు సాక్ష్యము. నేను క్లియర్గా మెన్షన్ చేసిన, మళ్ళీ మీరు రికార్డ్స్ మీరు మళ్ళీ ఒక స్టడీ అయింది. బీసీకి 2014 ముందు 19 గురుకులాలు మాత్రమే ఉండని చెప్పిన, ఇప్పటికీ అదే చెప్తున్నా. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాన్ని 327 చేశారని చెప్పి అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా సార్. తర్వాత ఎస్సీకి సంబంధించి చెప్పిన, ఎస్టీకి సంబంధించిన అధ్యక్ష, నేను చెప్పేది గౌరవ సీత గారికి మధ్యన ఈయన ఎవరు లేవన్నారు అధ్యక్ష? ఈయనకి సంబంధం ఉంది అధ్యక్ష? నీకు ఏం సంబంధం ఉన్నది?
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
సార్, నేను దయచేసి కమలాకర్ గారిని కోరుతా ఉన్నా, మీరు కూడా క్యాబినెట్లో పనిచేసిండ్రు. ఎనీ క్యాబినెట్ కాదు సార్, కాదు సార్, వినండి. Any cabinet minister can intervene, can any sir. మీరు దయచేసి ఎందుకు ఆవేశం ఎందుకు సార్? అది ఏం sir? Any cabinet minister sir, ఇది క్యాబినెట్ మినిస్టర్ అతను మా సహచరులు.
Seethakka,
Anybody can intervene. Harish Rao గారు తెలుసు, మీరు కూడా క్యాబినెట్లో ఉన్నారు. దయచేసి మీరు సలహా సూచనలు ఇవ్వాలి కానీ అదేం సార్ అది? What is this sir? ఊరుకోండి సార్. ఎట్లా సార్?
ఇచ్చింది చెప్పాలి, వాళ్ళు రాసిచ్చింది చెప్పాలి అధ్యక్ష. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు మాట్లాడతా అని చెప్పాలి. అదే చెప్పిన మీకు ఎవరికి మీ లెక్క పేదోడు కూడా వస్తాడు ఇక్కడికి, మీ లెక్క డబ్బుల సంచులతోటే రారని చెప్పిన నేను ఆ మాట అధ్యక్ష. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తాను మరొక్కసారిగా మళ్ళీ. అరే మీరు మాట్లాడు, నేను చెప్తా, మాట్లాడే హక్కు ఉందని ఒక సీనియర్ మంత్రి చెప్పారు. మీరు మీ సభ్యులు కరెక్షన్ చేసుకోండి, మీ సభ్యులు కరెక్షన్ చేసుకోండి.
గౌరవ మంత్రి గారు సీతక్క గారు.
అధ్యక్ష, ఈరోజు.